వరలక్ష్మి వ్రతం రోజున చేయకూడని పనులు తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది ఆగస్ట్ ఎనిమిదవ తేదీన శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఆచరించడానికి ఏ నిష్టలు నియమాలు మడులు అవసరం లేదు నిచ్చలమైన భక్తి ఏకాగ్రత ఉంటే చాలు వరలక్ష్మి వ్రతం ఎంతో మంగళకరమైనది ఈ వ్రతాన్ని చేయడం వల్ల లక్ష్మీదేవి కృప కటాక్షాలు కలిగి అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి మరి ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజు ఎలాంటి పనులు చేయాలి ఏ విధమైనటువంటి పనులు చేయకూడదు అనే విషయాలు తెలుసుకుందాం శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం మంగళవారం ఎంతో ప్రత్యేకమైన రోజులని భావిస్తారు ముఖ్యంగా ఈ రెండు రోజులు మహిళలు పెద్ద ఎత్తున మంగళగౌరి వ్రతాన్ని వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు ఈ క్రమంలోనే శ్రావణ మాసంలో రెండో శుక్రవారం ఆగస్టు ఎనిమిదిన మహిళలు వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు నిజానికి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి ఆ రోజు వీలు కాని వారు శ్రావణ మాసంలో వచ్చే ఏదో ఒక శుక్రవారం రోజు ఈ వ్రతాన్ని జరుపుకుంటారు ఈ వ్రతాన్ని చేయడం వల్ల మహిళలు తమ పసుపు కుంకుమలు పది కాలాల పాటు చల్లగా ఉండటమే కాకుండా అమ్మవారి అనుగ్రహం వారిపై ఉండి వారికి ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సకల సంపదలు పెరుగుతాయని భావిస్తారు వరలక్ష్మి వ్రతం రోజున భక్తులు ఎంతో భక్తి శ్రద్ధతో ఈ వ్రతాన్ని ఆచరించాలి వరలక్ష్మి వ్రతం ఆచరించేవారు ముందు రోజు నుంచి తమ భాగస్వామికి దూరంగా ఉండాలి వరలక్ష్మి వ్రతం రోజు ఉదయమే నిద్రలేచి ఇంటిని ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని అమ్మవారికి ప్రత్యేకంగా అలంకరించి పూజ చేయాలి పూజ చేస్తున్నంతసేపు మన మనసుని అమ్మవారిపై ఉంచి పూజ చేయటం వల్ల అమ్మవారి కృప మనపై కలుగుతుంది ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి కథ చదవడం లేదా వినడం చేయాలి ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసేవారు ఆ రోజు మొత్తం ఉపవాసం ఉండాలి అలాగే ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను నైవేద్యంగా స్వీకరించాలి పూజ అనంతరం ఐదుగురు ముత్తైదువులను పిలిచి వారికి వాయినం ఇవ్వాలి చేయకూడని పనులేమిటంటే ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజు మనం వరలక్ష్మి వ్రతం చేయకుండా ఇతరుల ఇంటిలో వరలక్ష్మి వ్రతానికి వెళ్ళేవారు పొరపాటున కూడా మాంసాహారాలను స్వీకరించకూడదు వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు లేదా వినేటప్పుడు మన మనసు మొత్తం అమ్మవారిపై ఉంచాలి వ్రతం ఆచరించిన వారు ఆ రో ఆచరించిన వారు రోజు శారీరక కలయికకు దూరంగా ఉండాలి ఈ విధమైనటువంటి నియమాలను పాటిస్తూ వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల అమ్మవారి కృప మనపై ఉంటుందని పండితులు చెబుతారు